వేదిక మీద ఉన్న అధ్యక్షులు వెంకటరమణ గారికి, అలాగే ముఖ్య అతిథి పసుమర్తి శేష్బాబు గారికి, అలాగే మరొక ఆత్మీయ అతిథి రావు బాలగంగాధరరావు గారికి, అలాగే ఈ రవళి ఆర్ట్స్ అకాడమీని స్థాపించి ఈ నృత్య రూపకాలని గత 33 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న రవళి రమేష్ గారికి, శ్రీమతి జ్యోతి గారికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియపుకుంటూ, మీరు ఇంకో 50 సంవత్సరాలు వరకు కూడా మీరు ఇలాగే ఎంతోమంది పిల్లల్ని తయారు చేయాలని, ఎందుకంటే నృత్య రూపకం అనేది మామూలు విషయం కాదు, అది అందరికీ రాదు, అందరికీ అబ్బదు. అటువంటిది మీలాంటి గురువులు ఉంటేనే ఎంతోమంది పిల్లలు వస్తారు, మన సంస్కృతిని కాపాడిన వాళ్ళు అవుతాము. ఆ విధంగా మనం ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. అలాగే కళ అనేది వినోదం కాదు, ఇది మన సంపద, వారసత్వ సంపద, ఇది సాంస్కృతిక సంపద, సామాజిక సంపద, ఇది మన తెలుగు సంపద, తెలుగు జాతి సంపద, తెలుగు భాష సంపద. ఎందుకు తెలుగు అంటున్నానంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో ఈ కూచిపూడి అనే గ్రామంలో మొదలైంది ఈ నృత్య రూపకం అనేది. కూచిపూడి నృత్యము అనేది అక్కడ మొదలైంది కాబట్టి ఇది తెలుగు వారికే సొంతం. కానీ ప్రపంచం నలుమూలలా అందరూ కూడా ఎంతో మంది దీన్ని అభ్యసిస్తున్నారు. చాలా గొప్ప విషయం. మన కళ అంటే అంత గొప్ప కళ అని. నాకు కళకి ఈ కళకి ఏ సంబంధం లేకపోయినా రమేష్ గారు నన్ను అతిథిగా పిలిచారు. నేను రంగస్థల టీవీ నటుడిని కాబట్టి, అలాగే కళాకారులకి సేవ చేసే ఉద్దేశంలో కూడా నేను ఎప్పుడు ముందుంటాను. అవకాశాలు రావట్లా చాలామందికి, ఏ విధంగా వస్తాయి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారు అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటే నాకు తెలిసిన వాళ్ళకి, నన్ను పరిచయం చేసుకుని నాతో మాట్లాడిన వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నాను. అలాగే ఈ చిన్నారులందరూ కూడా ఎంతో కష్టపడి, నిజంగా వాళ్ళు చిన్నపిల్లలు ఎంత బాగా చేశారంటే నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా ధన్యజీవులు. వాళ్ళు ఈ కళని వాళ్ళకి నేర్పించడం కోసం తల్లిదండ్రులు చేసే కృషి అనేది, ఎందుకంటే మీకు ఉత్సాహం లేకపోతే వాళ్ళకి రాదు. ఎందుకంటే నేను ఇందాక ఒక పాప నృత్యం చేయగానే కిందకి వెళ్ళి దిగ్గానే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. ఇక్కడ ఎక్కడో ఉన్నారు. ఎంత ఆనందం అనిపించింది. ఎందుకంటే నేను చేయలేకపోయాను, నా పిల్లలు ఈ విధంగా చేశారు అని తల్లిదండ్రులకు ఎంత ఆనందపడుతున్నారు అంటే అది ఎవరి గొప్పతనం? అది కేవలం నృత్య రూపకం, కూచిపూడి నృత్యం వల్లే ఆ గొప్పతనం. ఈ నృత్యం నేర్చుకోవడం వల్ల శారీరకంగా మానసికంగా కూడా ఎంతో ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎందుకంటే ఈ నృత్యం చేస్తుంటే శరీరంలోని ప్రతి అవయవము కూడా కదులుతూ ఉంటుంది, దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ కళ అనేది జీవకళ అన్నమాట, ఎప్పటికీ తరిగి పోనిది. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రుల మీద ఉంది. అలాగే పిల్లలకి సంస్కృతి సాంప్రదాయాలను కూడా, వాటి విలువలు కూడా నేర్పించండి. మానవతా విలువలు నశించిపోయినాయి. మన భాషను మనం మాట్లాడటం లేదు, మన తెలుగు జాతిని గౌరవించట్లేదు. ఇది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా అందరం తెలుగు వాళ్ళమే. మనం ముందు మన భాష ముందు, ఆ తర్వాత పెద్దల్ని గౌరవించట్లేదు, తల్లిదండ్రులను గౌరవించట్లేదు. ఇదంతా ఈ సందర్భం కాకపోయినా ఎందుకు చెప్తున్నానంటే సమాజంలో జరుగుతోంది, నేను చూస్తున్నాను కాబట్టి. వీళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళ అనుభవం అంతా నాకు లేదు, కానీ అవమానాలు పడుతున్నారు తల్లిదండ్రులు, గురువులను అవమానిస్తున్నారు. ఎంత హీనస్థితిలోకి వచ్చేసామంటే ఇప్పుడు రేపు ముందు ముందు ఇంకా దారుణంగా ఉంటుంది. అందుకని పెద్దలు మన సంస్కృతిని, పెద్దవాళ్ళని గౌరవించడాలు, ఈ విషయాలన్నీ కూడా మీరందరూ కూడా పిల్లలకి నేర్పించాలని, ఆ విధంగా ఈ చిన్నారులందరూ కూడా ఎంతో కష్టపడి నిజంగా చేస్తున్నారు. చాలా ముచ్చటగా ఉంది. ఇందాక ఒక చిన్న పాప ముందు పెద్ద అమ్మాయి నుంచుంది, ఆ వెనకాల చిన్న పాప ఎలా చేస్తుంది చూసారు, అంతే చిన్న పాప, యూకేజీనో ఎల్కేజీనో. ఆ పాప ముందు చేస్తున్న ఆమెను చూస్తూ నటిస్తోంది, నాట్యం చేస్తోంది. చూసారా ఎంత ఇది. అదే నాలాంటి వాడైతే అమ్మో ఏం చేయాలా ఏంటి అనేది గతంలో కూడా మాకు జరిగినాయి. అంటే తెలియనప్పుడు స్టేజ్ మీద ఏం చేయాలా తెలియని విషయం ఏదైనా చేస్తే అని. కానీ ఆ పిల్లలు చూడండి, అంత చిన్న పిల్లలకి వాళ్ళకి ఆ స్ఫురద్రూపి ఉండటం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళని ప్రోత్సహించండి, కళాకారుల్ని ఆదరించండి, కళాకారుల్ని గౌరవించండి. జై జై తెలుగు తల్లి, జై జై కళామ తల్లి. ఈ అవకాశం ఇచ్చిన రవళి రమేష్ దంపతుల గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శుభం భూయాత్.